అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 2 రోజుల్లో Kanyarashi లోని స్త్రీలను ఒక డేంజర్ వ్యక్తి కలవబోతున్నాడు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. 100% పరిష్కారం లభిస్తుంది. Phone number 9000556240.
బుధుడు Kanyarashi వారికి అధిపతి అయిన ఈ గ్రహం ప్రస్తుతం మీ 12వ స్థానంలో వక్రంగా సంచరిస్తున్నాడు. ఇది అనుకోని ఖర్చులు, మానసిక ఒత్తిడి, లోపలి భయాలు పెరిగే సూచన కూడా ఉంటుంది. అలాగే కుజుడు మీ 7వ స్థానంలో ప్రవేశించడం వల్ల దాంపత్య సమస్యలు, స్నేహితుల మీద అనుమానాలు కూడా మొదలవుతాయి. అలాగే రాహువు మీ 8వ స్థానంలో సంచరించడం వల్ల రహస్యమైన వ్యక్తుల ప్రవేశం, మోసాలు, హింసాత్మక ప్రభావాలు కూడా ఎదురవుతాయి. అలాగే చంద్రుడు భావోద్వేగ ప్రభావం పెరిగేలా చేస్తూ మీరు ఎవరిని నమ్మాలో తప్పుగా అర్థం చేసుకునేలా ప్రభావితం చేస్తారు. ఈ 4 గ్రహాల సమ్మిళిత ప్రభావం వల్లే ఈ రాబోయే 2 రోజుల్లో Kanyarashi మహిళలను ఒక ప్రమాదకర వ్యక్తి కలవబోతున్నాడు. ఇక ఆ యొక్క వ్యక్తి మీ పాత స్నేహితుడిగా కనిపించవచ్చు, సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యే వ్యక్తిగా ఉండవచ్చు, బంధువు ద్వారా పరిచయం అయ్యే వ్యక్తి కావచ్చు, పనిలో సహచరుడు కావచ్చు. సామాన్యంగా మంచిగా కనిపించిన ఈ యొక్క వ్యక్తి లక్షణాలు ఇలా ఉంటాయి. మాయ మాటలు చెప్పడం, వెంటనే బంధాన్ని పెంచుకోవడం, మిమ్మల్ని ఒంటరిగా చేసేందుకు ప్రయత్నించడం, మీ యొక్క డబ్బు, వ్యక్తిగత సమాచారం గురించి తెలుసుకోవడం, నేరుగా లౌకిక స్పర్శ, మానసిక ఒత్తిడికి దారితీసే ప్రవర్తన. ఇక మీరు ఎక్కడ పనిచేస్తారు, మీ ఇంట్లో ఎవరు ఉంటారు, మీరు ఒంటరిగా ఉంటారా, మీరు ఎక్కడ పనిచేస్తారు, మీ ఇంట్లో ఎవరుంటారు, మీరు ఒంటరిగా ఉంటారా, ఇలాంటి వ్యక్తిగత ప్రశ్నలు వేస్తుంటే వారు మీకు ప్రమాదం అని మీరు గుర్తించండి. తక్షణంగా మీపై మానసిక ప్రభావం చూపించే ప్రయత్నం చేయవచ్చు. మీరు చాలా అందంగా ఉన్నారు, నేను చాలా కాలంగా మీలాంటి వారిని వెతుకుతున్నాను, ఇలాంటి తయారు చేసిన మాటలను మీరు నమ్మకండి. అతని గురించి ఎలాంటి సోషల్ డేటా లేకపోవడం, ఫేక్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ పెట్టుకోవడం, ఇలా ఒత్తిడిగా కలవమంటూ ప్రయాణం కోరడం, మొదటి పరిచయంలోనే ఎక్కువగా మాట్లాడడం, ఇలాంటివి వారు చేస్తూ ఉంటారు.
ఇక మీ పేరు మీద లోన్ తీసుకునే ప్రయత్నం లేదా మీ అకౌంట్లకు యాక్సెస్ కోరడం వంటివి చేస్తారు. మీ ఫోటోలు, వీడియోలు తీసి మానసికంగా బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతుంది. ఇక ఈ సమయంలో ఈ రాశిలోని స్త్రీలను పెళ్లి పేరుతో మోసం, అలాగే ప్రేమ, భరోసా చూపించి చివరికి మీపై మోసం చేయడం జరుగుతుంది. అలాగే వ్యాపార సంబంధం పేరుతో మోసం చేయవచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలంటూ చెప్పి ఆ డబ్బును తీసుకుని వారు తప్పించుకోవచ్చు. ఇక ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే శని వక్రదృష్టి కారణంగా విశ్వాసభంగం కలుగుతుంది. రాహువు రహస్య శత్రువులుగా ప్రవర్తించే వ్యక్తులను మీ జీవితంలోకి తేగలడు. బుధుడు 12వ స్థానంలో ఉండడం వల్ల మీరు తేలికగా నమ్మిపోయే స్థితిలో ఉంటారు. అలాగే కుజుడు 7వ స్థానంలో ఉండడం వల్ల ఆగ్రహంతో తేలికగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ అన్ని ప్రభావాలు కలిసి ఈ Kanyarashi మహిళలను ఓ మోసగడి వలలో పడేలాగా అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఒక కొత్త వ్యక్తి పుట్టుక రోజునే ఫోన్ చేసి మాట్లాడతాడు. ఒక వాట్సాప్ మెసేజ్ లేదా మెసేజ్ రిక్వెస్ట్ రూపంలో మొదలవుతుంది. ఆ వ్యక్తి మీ ప్రస్తుత పరిస్థితిని ఎక్కడుంచైనా తెలుసుకుని ఉపయోగించుకుంటాడు. అతను మీ జీవితంలో ఉన్న లొసుగులను గమనించి అదే బలంగా వాడతాడు. మీ యొక్క మానసిక స్థితిని తారుమారు చేసేలా ప్రవర్తిస్తాడు. ఇక ఈ సమయంలో మీరు ఓం శ్రీ రుద్రాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే ఓం హ్రీం దుర్గాయై నమః అనే మంత్రాన్ని 11 నిమిషాల పాటు ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ధ్యానించండి. ఇక ఒక శుక్రవారం రోజున కలువ పువ్వుతో అమ్మవారిని పూజించండి. 5 పసుపు గుమ్మడికాయలు దానం చేయండి. ఒక గర్భిణీ స్త్రీకి ఫలాలు, చీరలతో సేవ చేయండి. ఇక ఈ సమయంలో మీకు మానసిక క్షోభ, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పరువు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తి పరిచయం అయితే వివరంగా పరిశీలించండి. మీ వ్యక్తిగత వివరాలు చెప్పకండి. మీ ఫోటోలు, డాక్యుమెంట్లు షేర్ చేయకండి. ప్రేమను వేగంగా నమ్మకండి. అలాగే మీ మానసిక స్థితిని కూల్గా ఉంచుకోండి. పెద్దల సలహా తప్పనిసరిగా తీసుకోండి. పరిహారాలు ప్రామాణికంగా చేయండి. ఇక ఇలాంటి వ్యక్తుల వల్ల మీరు జాగ్రత్తగా ఉంటే మీరు మానసికంగా బలపడతారు. నిజమైన వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. మీ ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. మీ భవిష్యత్తు బంధాలు దృఢంగా మారుతాయి.